హలో నమస్తే. ఇప్పుడే మూన్ వాక్ అనే వెబ్ సిరీస్ చూడటం జరిగింది. ఈ సిరీస్ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. హిందీలో రూపొందిన ఈ సిరీస్ 10 ఎపిసోడ్లతో మన ముందుకు వచ్చింది. కామెడీ ప్రధానంగా నడిచే కథతో నిదానంగా సాగే స్క్రీన్ ప్లే, సాగదీసినట్లుగా అనిపించే కంటెంట్ ఇవన్నీ కలిసిందే మూన్ వాక్ వెబ్ సిరీస్. ఈ సిరీస్ ని అజయ్ బోయన్ దర్శకత్వం వహించగా కుమార్ అన్ముయన్, సమీర్ కోషన్, చీబా చడ్డా, నేహా చౌదరి, నిధి సింగ్, గీతాంజలి కులకర్ణి ముఖ్య పాత్రలు పోషించగా 10 ఎపిసోడ్లతో జియో సినిమాలో ఈ నెల 20 నుండి అన్ని లాంగ్వేజ్ల్లో స్ట్రీమింగ్ కానుంది. ఇక ఇండస్ట్రీ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ ఉత్తరప్రదేశ్ లోని రాంపూర్ లో జరుగుతుంది. రాంపూర్ లో తారీఖు చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ జీవనం గడిపిస్తూ ఉంటాడు. అతని పనిలో అతను సక్సెస్ అయినప్పుడు సంతోషంతో మూన్ వాక్ చేయటం అలవాటు. అతను చాందిని అనగా నితీష్ సింగ్ ని ప్రేమలో పడతాడు. కానీ అదే సమయంలో చాందిని మ్యాడీ అనే ఒక దొంగ వలలో పడిపోతుంది. దీంతో వాళ్ళిద్దరి మధ్య చాందిని గురించి గొడవ జరుగుతూ ఉంటుంది. అయితే వాళ్ళిద్దరిలో ఎవరైతే ఖరీదైన వస్తువులు కొట్టేస్తారో వాళ్ళతో ఉంటానని చాందిని ఒక షరతు పెడుతుంది. దాంతో బంగారం కమోడాలను దక్కించుకునే ప్రయత్నంలో తారిక్ ఉంటే డైమండ్ నెక్లెస్ కాజేసే ప్రయత్నంలో మ్యాడీ ఉంటాడు. ఈ సమయంలోనే కారికకి నేహా చౌదరి పరిచయం అవుతుంది. ఇక గ్యాంగ్స్టర్ భగత్ సింగ్ తాను తిరిగి తాను పుంజుకునేందుకు తగినంత డబ్బును కూడబెడుతూ ఉంటాడు. తన కొడుకు పచ్చన్ ఏదో ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. చంద్రుడికి సంబంధించిన రాయి పలానా చోట భూమిపై పడుతుందని, అది ఎంతో ఇలువైందని తన తండ్రి పచ్చన్తో చెబుతూ ఉంటాడు. మరి ఆ రాయిని రహస్యంగా దక్కించుకోవటంలో వాళ్ళు ఏం చేశారు? అప్పుడు తారక్ ఏం చేశాడు? ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాడు? అంజిత్ ఎవరు? ఆయనతో ఆమె పరిచయం ఎంతవరకు వెళ్ళింది? చాందిని అతనికి దక్కుతుందా లేదా అనే విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ సిరీస్ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే 10 ఎపిసోడ్లతో రూపొందిన ఈ సిరీస్ చాందిని అనే యువతని దక్కించుకుంటానికి తారిక్ అని యాడీ పోటీ పడుతూ ఉంటారు. వీళ్ళిద్దరి తల్లుల మధ్య కూడా గతంలో వార్ జరుగుతుంది. అదేంటో తెలియకుండా దర్శకుడు దాసేసి కథను ముందుకు తీసుకెళ్తుంటాడు. అలాగే ఒకవైపు తారీఖు, అలాగే మరోవైపు మ్యాడీ, వాళ్ళిద్దరు కలిసి దొంగతనాలు చేసే పనుల్లో ఉంటే వీళ్ళిద్దరిని పట్టుకోవడానికి రంగంలో దిగుతాడు పోలీస్ ఆఫీసర్ రమేష్. వైపు నుండి కూడా కథ బాగానే నడుస్తూ ఉంటుంది. ఇక డబ్బులు లేకపోతే గ్యాంగ్స్టార్ అయినా ఎంత బలహీనం అవుతాడనేది మదన్ సింగ్ పాత్ర ద్వారా చూపించాడు. ఇక బలహీనుడికి ఖరీదైన వస్తువు దొరికితే దాన్ని కాపాడుకోవటం ఎంత కష్టమైన పనో చపాన్ పాత్ర ద్వారా చెప్పాడు. ఈ కథ అంతటికి కలిపి కామెడీ కోటింగ్ ఇచ్చాడు. అయితే ఇవి సరిపోయినట్టుగా అనిపించవు. జపాన్ తన తండ్రికి సంబంధించిన ట్రాక్ సరిగ్గా డిజైన్ చేయలేదు దర్శకుడు. దీంతో కథ ఆ వైపు నుండి అయితే స్లోగానే నడుస్తూ ఉంటది. దర్శకుడు వేసుకున్న స్క్రీన్ ప్లే బాగుంది, కానీ దాన్ని నిదానంగా నడిపించడంలో చూసే ప్రేక్షకుడికి కొంచెం ఇబ్బంది కలిగింది. ఎత్తులు పై ఎత్తులు, ట్విస్టులు పెద్దగా వర్కౌట్ అయితే చేయలేదు. అలాగే దొంగతనాలు జరిగే తీరు కూడా పెద్దగా ఆసక్తిగా అయితే కలిగించవు. అలాగని నవ్వించను లేవు. ఈ సిరీస్ ముగింపుకు చేరుకున్నప్పటికీ కూడా ఏం జరిగిందనే ఉత్కంఠను రేకెత్తించలేకపోయాడు. అందువలన ఈ సిరీస్ ఒక సాదా సీదా సిరీస్ గానే మిగిలిపోయింది అని చెప్పుకోవచ్చు.
మొత్తానికి ఈ సిరీస్ చూసిన తర్వాత దర్శకుడు ఇంకాస్త దృష్టి పెట్టుంటే నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళేదనిపిస్తుంది. ఈ కథలో కామెడీ, రొమాన్స్ కళ్ళు కాస్త పెద్ద చేసి చూడాల్సి వస్తుంది. ఇక దొంగతనాలు జరిగే ఎపిసోడ్ అయితే మరికొద్ది ఇంట్రెస్టింగ్ గా చేసుంటే ఇంకా బాగుండేది. కథ, స్క్రీన్ ప్లే విషయంలో ఇంకాస్త దృష్టి పెట్టి శ్రద్ధగా రాసుంటే ఇంకా బాగుండేది. ఇక ప్రధానమైన పాత్రలు పోషించిన ఆర్టిస్టులు అందరూ కూడా తమ పాత్రలకు వాళ్ళు న్యాయం చేశారని చెప్పాలి. ముఖ్యంగా కుమార్ హనుమాన్ నటన ఈ సిరీస్ లో ఆకట్టుకుందనే చెప్పాలి. ఆయన మూన్ వాక్ చేసిన తీరు అలరిస్తుంది. ఇక సినిమాటోగ్రఫీ అయితే చాలా సహజత్వాన్ని తెరపైన తీసుకొచ్చాడు. ఇక నేపథ్య సంగీతం అయితే ఆకట్టుకుందనే చెప్పాలి. ఎడిటింగ్ విషయంలో ఇంకొంచెం శ్రద్ధ తీసుకుని ఉంటే ఇంకా బాగుండేది. ఇక మూన్ వాక్ వెబ్ సిరీస్ అయితే మూన్ వాక్ లాగానే నెమ్మదిగా సాగుతుంది. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.